నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadasi తిథిని మోహిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. దీనికి మోహిని ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దేవదానవులు పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ఆ పాల సముద్రంలో వచ్చినటువంటి అమృతం కోసం దేవతలు దానవులు కలహించుకుంటూ ఉంటే దేవతలను రక్షించటానికి, వాళ్ళకి అమృతం అందించటానికి శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో ఆవిర్భవించినటువంటి రోజు. అంటే క్షీరసాగర మథనంలో అమృతం ఆవిర్భవించిన రోజు మోహిని ఏకాదశి. అందుకే మోహిని ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణ తప్పకుండా చేయాలి. విష్ణు సహస్రనామం గనక ఎవరైతే మోహిని ఏకాదశి రోజు పఠిస్తారో వాళ్ళకి సహస్ర గోవులు, వెయ్యి గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని.